Nizamabad జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ సిరికొండ మండల కమిటీ ఆధ్వర్యంలో గురువారం నాడు ప్రజా వ్యతిరేక ఫ్యాసిస్టు బీజేపీని ఓడించండి అన్న అంశంపై రాజకీయ పార్టీల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు వి ప్రభాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు ప్రభాకర్ మాట్లాడుతూ మత రాజకీయాలను తన ఎజెండాగా ఎంచుకున్న మోడీ మళ్లీ గెలిస్తే ప్రజలు ప్రజాస్వామికవాదులు జైళ్లపాలేనని, జైళ్ళే వాళ్ళ నివాసాలు అయ్యే ప్రమాదం వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. బడా కార్పొరేట్ వర్గాలు ఆదాని అంబానీలకు అనుకూలంగా భారతదేశాన్ని ప్రజలను మధ్య యుగాలలోనికి తీసుకుపోవటానికి మూఢనమ్మకాలను, మనువాద ఛాందస భావాలను నూరిపోస్తున్నారని, భారత రాజ్యాంగాన్ని మార్చివేయటానికి కుట్రలు జరుగుతున్నాయని, మతోన్మాద ప్రమాదం నుండి లౌకిక ప్రజాస్వామిక విలువలను కాపాడుకున్నటకు పద్దెనిమిదవ పార్లమెంటు ఎన్నికలలో బీజేపీ, ఆర్ఎస్ఎస్ దాని మిత్రపక్షాలను ఓడించాలని ఆయన పిలుపునిచ్చారు.
గ్రా గ్రామాల్లో దానికోసం ఈ రౌండ్ టేబుల్ వారి వారి గురించి చెప్పకపోతే రౌండ్ టేబుల్కి అర్థం లేదు.
మన అధ్యక్షుడికి రామకృష్ణ అన్న గారికి, అలాగే రమేష్ అన్న మన ప్రజాప్రాంతం ఆర్మూర్ డివిజన్.
కూడా మన సోషల్ మీడియాలో వస్తున్నాయి, చూస్తున్నారు. ఈడీ జీవు రాగానే వాడు లోపలికి వెళ్ళి వ్యాపారి కండువా కప్పుకోగానే నమస్తే భయ్ వెళ్ళిపోతున్నాడు. కండ కండువా కప్పుకోకపోతే అట్లాగే అవినీతిని కూడా ఒక ప్రభుత్వంలో చట్టబద్ధత చేసిన వాడు ఎవరురా బాబు అంటే మోడీకే ఆ పేరు దక్కుతుంది అని చెప్పి చెప్తా ఉన్నాను. అవినీతిని, లంచగొండితనాన్ని చట్టంలో మార్పులు తీసుకొచ్చి ఏదైతే ఇలా ఎలక్ట్రానిక్ బాండ్ని తీసుకొచ్చారో పదహారు వేల కోట్ల రూపాయలు యాభై ఐదు శాతం ఎనిమిది వేల కోట్ల రూపాయలు తనకు ఖాతాలో పడే విధంగా ఎవరు ఇస్తున్నారు ఎవరు ఇయ్యట్లేదు అనే విషయాన్ని గోప్యంగా వస్తామనే దాంతో సుప్రీంకోర్టు మొట్టికాయలతోని ఈ రోజు అది బయటకు వచ్చింది. మరి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఉట్టికి ఇచ్చినా బాబు అని చెప్పేసి అంటే లక్షల కోట్ల రూపాయల రోడ్ల పనులు, ప్రాజెక్టుల పనులు, ఇతర ప్రభుత్వం పబ్లిక్ రంగాన్ని చౌక.
ఈ మత రాజకీయంతో పాటు పెద్ద కార్పొరేట్ శక్తులకు ఈ దేశాన్ని అప్పగించినటువంటి రాజకీయ విధానాలు కూడా పదిహేను చూసినాం. అందుకని బీజేపీకి ఇప్పటి వరకు పరిపాలించినట్టు కాంగ్రెస్ కావచ్చు, ఇతర యునైటెడ్ ఫ్రంట్స్ కావచ్చు, అనేక రాజకీయ పక్షాలు కూడా ఈ వీరి స్పష్టమైనటువంటి తేడా ఉన్నది. అందుకని బీజేపీ వస్తే మతం పేరు మీద మనుషులు చంపుతుంది, మతం తిండి పేరు మీద మనుషులు చంపుతుంది, సంస్కృతి పేరు మీద మనుషులు విడదీస్తుంది.
సంస్కృతి పేరు మీదనే కాదు, మొత్తానికి మొత్తం అన్ని అన్ని రాజ్యాంగేతర శక్తులను కూడా అది కైవసం చేసుకొని వాటికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కూడా మనం చూస్తే మణిపూర్ నుంచి మొదలుకుంటే యూపీ వరకు ఎన్ని ధ్వంసాలు జరిగినాయి, ఎన్ని విధ్వంసాలు జరిగినాయి అనేది మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు, ఇప్పుడు ఉన్నటువంటి రాజ్యాంగాన్ని అది బేసికల్గా తీసేసి ఇప్పటికే నాగ్పూర్ సెంటర్గా ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ఆర్ఎస్ఎస్ కేంద్రం ఇంకో కొత్త రాజ్యాంగాన్ని రాసిపెట్టిందని వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. ఆ రాజ్యాంగాన్ని అమలు చేస్తామంటున్నారు. అది ఏం రాజ్యాంగం అంటే మనువాద.
లంచాలు తీసుకొని ఆ లంచం అనే పేరుని మార్చేసి ఇలా చట్టబద్ధం కల్పించే విధంగా ఈ మోడీ చేస్తున్న దాన్ని మనం అందరం కూడా వ్యతిరేకించాలి. ఈరోజు నిజంగా కూడా మూడోసారి ఎన్నికల్లో గెలిస్తే ఈ స్కూల్లో ఇంకోసారి మీటింగ్ ఉండదు అన్నారు. జైల్లో పెట్టుకోవాలి మనం అందరం కలిసి. ఎవరైతే ఉంటామో ఆ అందరం జైల్లో మాట్లాడుకోవాలి. అన్నం పీరియడ్లను, చాయ్ పీరియడ్లను పొద్దున్నే మేము జైలు పోయిన వాళ్ళు మాకు తెలుసు అన్నమాట ఏమేమి ఉంటాయి అనేది. కాబట్టి మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, మోడీ మతోన్మాదాన్ని వ్యతిరేకిద్దాం, ఓడిద్దాం. ఆ తర్వాత ప్రజా సమస్యల నుండి కలిసి పనిచేద్దామని చెప్పేసి కోరుకుంటూ ఈ సిరికొండకు ఒక ప్రత్యేకత ఉంది. తెలంగాణ సాధన ఉద్యమంలో కూడా మనం అందరం కలిసి మంచి అనుకున్న తర్వాత ఏ జెండాల సమస్య కాకుండా మనం కలిసి పనిచేద్దాం, ఫలితాన్ని.
గారు ఎన్నో పోరాటాలు చేశారు. అట్లాంటి ఆయనను ఆయన ఉద్యమం చేసే టైంలో ఆయనకు ఒక రాష్ట్రపతి ఇచ్చడానికి సుతం ఆయన వెనుక వెనకాడిండు నరేంద్ర మోదీ గారు. ఎందుకంటే ఈయన ఏడా ఈయన చెప్పు చేతులకు నేను పోవడత వస్తుందేమో అని చెప్పేసి ఆయన పక్కకు నెట్టేసిండు ఆ గుడి కొరకు అంత పోరాడిన వ్యక్తిని. అటువంటి నేత మన నరేంద్ర మోడీ గారు. అలాగే ఇప్పుడు మొన్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగింది. సరే, ఉక్రెయిన్ ఆయన ఏమన్నాడంటే యుద్ధం ఆపేయమని మన కోరిండు. కోరితే మన భారత పౌరులు ఎందుకంటే ఓట్ల కొరకు నేను తీసుకొచ్చిన అని చెప్పేదానికి ఒక నినాదం కొరకు చేసిండు తప్ప ఆయన నేను ఈ యుద్ధం అదే యుద్ధం ఆరు గంటలు ఆపినావు, అదే యుద్ధం అట్లనే ఆపేస్తే అయిపోతుండే కదా. నువ్వు నేను చెప్తే యుద్ధం ఆగిందని ఒక మాట తీసుకొస్తుండు, అదే యుద్ధం అలాగే ఆపేస్తే అయిపోతుండే కదా, ఆరు గంటలు ఆపేవారు. అంత చిన్న దేశం నాలుగు.